అసలు ఎందుకు అయ్యప్ప మాల వేసుకుంటారు స్వామి?
ఎందుకంటే మనిషికి కొన్ని కొన్ని దుర్వ్యసనాలు ఉంటాయి. ఆ వ్యసనాలు పోవటానికి కూడా మాలలు వేసుకుంటారు.
ఓకే.
ఆ వేసుకున్నప్పుడు కూడా మేము ఇక్కడ మాల చేతిలో పెట్టేసి ప్రమాణం చేయిస్తాం. నువ్వేదన్నా ఒక 18 సంవత్సరాల్లో ఫస్ట్ సంవత్సరం నువ్వు మాల వేసుకుంటున్నావు, నీలో ఏముంది, ఎందుకు నువ్వు మాల వేసుకుంటున్నావు? నాకు ఆరోగ్యరీత్యా ఆరోగ్యం బాగోలేదు. దేనికి బాగోలేదు? నీకేమన్నా అలవాట్లు ఉన్నాయా అని అడుగుతాం.
చెడు అలవాట్లేమో.
ఉన్న ఈ అలవాటు ఉంది, నేను ముందు వేసుకుంటాను అని అంటే ఇంకా నేను ముందు ముట్టను అని ఆయన చేత ప్రమాణం చేయించి నేను మాలేస్తాను. అట్లా నా దగ్గర 60-70 మంది మన చెప్పు చేతల్లో ఉన్నారు. వాళ్ళు మంచిగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. వాళ్ళ శబరిమల పంపడం మన బాధ్యత. అక్కడ
మరి అయ్యప్ప మాల ధరించిన వాళ్ళు నల్లని దుస్తులు మాత్రమే ధరిస్తారు కదా స్వామి, మరి ఈ నల్లని దుస్తులు ధరించడం వెనుకున్నటువంటి రహస్యం ఏంటి?
నల్లని వస్తువులు ధరించడానికి కారణం ఏంటంటే, రాహు కేతు శని బాధలతో బాధపడుతూ ఉంటే జనం వీళ్ళకి ఏది కూడా కలిసి రాక నానా అవస్థలు పడుతూ డబ్బుకు దూరం అయిపోయి ప్రతి దగ్గర ఏదో ఒక దెబ్బ తింటూ ఉంటారు. ఇలా గురుస్వామి దగ్గరకు వచ్చేసి తల్లిదండ్రులు వచ్చి మా అబ్బాయికి ఇలా ఉందండి పొజిషను, మరి మేమేం చెయ్యాలి అని అంటే అప్పుడు మేము చెబుతాం, పేరేంటమ్మా, నక్షత్రం ఏంటమ్మా అంటే వాళ్ళు చెప్పినప్పుడు మేము చెబుతాం, అయ్యప్ప స్వామి ఆలయించండి, మీ అబ్బాయి మంచి బాటలో పడతాడని చెబుతాము. గుడి అంటే మా వాడికి నమ్మకం లేదండి, రాడండి అని అంటారు.
అవును.
నేను చాలామందితో చెప్పా, ఒక పావు కిలో పూలు మీ వాడి చేతికిచ్చి నా దగ్గర పంపు, పంతులు గారికి ఇచ్చిరా పో అనండి. ఒక్కసారి నేను మొహం చూస్తే గుడికి వస్తాడు, మీ వాడు దారిలో పడతాడని నేను దగ్గర దగ్గర 100-150 మంది వరకు నేను మార్చాను. మొన్న మధ్యన 15 రోజుల కింద కూడా ఒక స్వామి అయ్యప్ప అంటే నాకు నమ్మకం లేదు, అయ్యప్ప మాల వేసుకుంటారు, అక్కడ హోటల్ దగ్గర తింటారు, నేను అలా తిన్నాను, నాకు అలా కుదరదు, నేను ఏవేవో చేస్తాను. అలాంటి వాడిని కూడా నేను ఒక పావు కిలో పూలు తీసుకొచ్చాడు. ఆయనకి పోస్ట్ లేదు, జాబు లేదు. నాకు పూలు ఇచ్చిన వారం రోజులకే వాడికి పోస్ట్ వచ్చింది. వాళ్ళ అమ్మ వచ్చేసి కాళ్ళ మీద పడి, అయ్యా 3 సంవత్సరాల నుంచి ఏమీ లేకుండా నా దగ్గర తింటున్నాడు, నేను వీడు ఏం చేయని అడిగితే ఇట్లా మీరు పోస్ట్ ఇప్పించారని నమస్కారం చేసింది. అయ్యప్ప ఒక నమ్మకం, అయ్యప్ప నాకు ఇచ్చిన భక్తిభావంతో నేను ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి మంచి జరుగుతుంది. మాలలో చాలా పవర్ఫుల్ ఉంది. మన అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే ఈ పక్కన శివుడు, ఆ పక్కన విష్ణుమూర్తి, మధ్యలో తనయుడు. కాబట్టి ఇక్కడ ఇంత పవర్ ఉంది. నేను వచ్చి 27 సంవత్సరాలు అయింది. ఈ 27 సంవత్సరాలు ఎంతోమందికి అనుభవం కలిగించి మాలలో ఉన్న భక్తిని తెలిపి ఈ రోజుకి నాకు ఇట్లా మంచి మార్గం చూపించాడు భగవంతుడు.